విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. జుమ్మంది నాదం రతి వేదం మరులూరే భ్రమరనాదం, ఒక దాహం జత కోరే భ్రమరమైకం, అనురాగవాహిని ప్రవహించయేమని పులకించకామిని ప్రభవించయేమని, కారుణే సుకుమారుడై జతగూడమాయగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మడు, నీతో మాట చెప్దామని మర్చిపోయాని.
ఏమిటే?
మొన్న పెళ్లి మీద వాడి కచేరీలో అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారిని చూశానన్నావు కదా, ఆయన మన మీద మూడు నాలుగు సార్లు తరలాడాడు.
చూశానమ్మా. ఎందుకు వచ్చాడే?
అది ఒక వలపు రోగమే.
అవునా?
వలపు రోగంబు పుట్టని వాడు సానివాడకే రాడు.
వచ్చాడే అనుకో,
వచ్చబో వారి ఇంట వంక కన్నెత్తి చూడడు,
మరి చూస్తేనో?
ఎవడు చూచును. అమ్ముడు, వాడు మన ఇంట పంటకు వాడు సుమ్మి వచ్చిన వాడు చింతామణి పంటకు వాడే చింతామణి, వచ్చిన వాడు చింతామణి, పంటకు వాడే చింతామణి, వచ్చినవాడు చింతామణి, పంటకు వాడే చింతామణి, వచ్చినవాడు చింతామణి.
అమ్మా
లాలే లాలే లలా లలా లాలే లాలే లలా లలా లాలే లాలే లలా లలా. అంతేకాదు వాళ్ళ నాన్నగారు తెలికింద వేలు తెచ్చుకొచ్చి పెడుతున్నారు.
అమ్మా
వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏదైనా సాధించి రావచ్చు అని వాళ్ళ ఉద్దేశం.
భలే భలే. అమ్మా నేను వస్తుంటే ఆయన కనిపించారే, నీకు పూలు పంపించారంట కదమ్మా.
ఏమిటి ఎవరైనా ఇదిగో ఐదు కులపు ఆయన
పూలు. అమ్మా ఆయన కూడా కనిపించారే, బట్టలు కొట్టువారే.
ఆయన ఎవరే? ఇదే చీర ఆయన పంపింది.
చాలా బాగుందమ్మా. అమ్మా అవునా, ఇంకా చాలా బాగుంది అమ్మా.
పద్దెనిమిది సంవత్సరాలు అయింది, మెరుపు తగ్గలేదు, రంగు తగ్గలేదు.
ఆయన కూడా కనిపించారే, నగలు కొట్టువారే.
ఆయన ఎవరే? ఇదిగో ఈ నగలు ఆయన పంపింది.
బాగుందమ్మా బాగుంది.
నేను మామూలుగా పెట్టుకుంటానే.
అమ్మా ఆయన కూడా కనిపించారు.
ఎవరైనా ఏమన్నారు
మన గుళ్ళో పూజారి గారే చిత్ర ఇట్రా అన్నారు. ఏంటా అని వెళ్ళానా, ఇంత పెద్ద చిప్పే, పెద్ద కొబ్బరి చిప్పమ్మా నా చేతిలో పెట్టి చిత్ర చిత్ర అమ్మను పంపచ్చే పండిస్తాన్నారే అన్నారు.
చెప్పేటే మొన్న ఇస్తారా? నాకు అరటిపండు ప్రసాదం అంటే ఇష్టమని స్వామి గురించి పళ్ళల్లో పెద్ద తీసి పక్కన పెట్టు.
భలే భలే. అమ్మా నేను నాకు మాట్లాడగనా, కొట్టకూడదు తిట్టకూడదు.
ఒకటేనే వంద అడగవే చెప్తాను, ఎందుకు కొడతానో తెలియదు చెప్తాను.
మరి వీళ్ళందరూ నాకేమవుతారమ్మా?
ఎవరు అయితే ఉండా వస్తే నాన్నగారు అవుతారు.
అబ్బో నాకెంతమంది నాన్నలు. అమ్మా అమ్మా మొన్న ఆయన మా నాన్నన్నావు, మరి ఈయన మా నాన్నన్నావు, పూజారి గారు అన్నావు.
ఆయన మీ నాన్నే, ఆయన మీ నాన్నే, ఆయన మీ నాన్నే.
అమ్మా ఇదంతా కుదరదమ్మా. వీళ్ళందరిలో అసలు నాన్నెవరో ఒక్క నాన్న పేరు చెప్పమ్మా చాలు. ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా తను తీరా నాన్న అని పిలుస్తా.
ఒక్క నాన్న పేరు చెప్పాలా? ఎంత పరిస్థితి పెట్టేమో ఉన్నారు.
మరేమనుకున్నావు?
ఈ స్థలం ఎవరిది?
మందే.
మందేనా?
భలే చెప్పా.
ఈ ఇల్లు ఎవరిది?
ఇల్లు కూడా మందేనమ్మో, బాగా గుర్తుంది.
బాగా గుర్తుందా? మరి ఈ ఇల్లు కట్టడానికి ఎన్ని ఇటుకలు పడ్డాయో తెలుసా?
ఆ నేను లెక్క పెట్టలేదు పో.
మరి మీ నాన్న ఎవరంటే నేను మాత్రం లెక్క పెట్టానంటే నా సర్వీసులో ఎంతమంది చెప్పారు లెక్క నొక్కలా.
అవును,
మనం మనం గోదావరి స్థానానికి వెళ్ళామా?
ఆ వెళ్ళాం వెళ్ళాం అమ్మా.
నువ్వేం చూసావే?
ఆ రాజమండ్రి గోదావరి రేవులో అసలు ఈ జనం ఏం సరిపోతారే, ఈ జనం ఏం సరిపోతారు?
సరిపోరమ్మా.
ఎంతమంది జనం అమ్మా. మునిగేవాళ్ళు తేలేవాళ్ళు, మునిగేవాళ్ళు తేలేవాళ్ళు, మునిగేవాళ్ళు తేలేవాళ్ళు కదా.
అవును కదా, ఆ రోజుల్లో నా గురించి వచ్చేవారు పోయేవారు వచ్చేవారు పోయేవారు వచ్చేవారు.
ఏంటి ఆగిపోయావు అమ్మా?
అమ్మడు మీ నాన్నగారు గుర్తొచ్చింది.
ఎవరే?
ఆయన ఎంతో మోదీగా వస్తూ పోతుండేవాడు.
అబ్బబ్బా ఎవరు తొందరగా చెప్పమ్మా.
నేను చూస్తుంటే అచ్చం ఆయన
ఆయన చూసినట్టే ఉందా
ఫోటో అలా దింపేసాడే మహానుభావుడు.
ఇలాగా?
ముక్కు కూడా ఆయన వచ్చేసింది.
అబ్బబ్బా తొందరగా చెప్పమ్మా, ఆయన ఎవరో తెలుసుకుంటా.
అమ్మడు పాతూరు బాపినీడు గారే మీ నాన్నగారు.
నాన్న, డాడీ, ఫాదరు.
అమ్మా ఆ
ఎంత గట్టిగా చేసావు పాతూరు బాపినాయుడు గారు అంటే ఈ ఊళ్ళో పెద్ద మనిషి ఆయన.
అవునా?
ఆయన నువ్వన్నా నేను ఇష్టమే. వాళ్ళ తాలూకు ఎవరైనా ఆడవాళ్ళు ఉన్నారనుకో, నిన్ను నన్ను అప్పడం మంది ఇంకేమిటో మాట్లాడాలి.
అమ్మో అమ్మో అమ్మా, ఈ గొడవంతా నాకు వద్దు కానీ అమ్మా, ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో అప్పారావు గారు సుబ్బారావు గారే నన్ను చూసి చిత్ర ఇట్రా అన్నారు.
ఏమన్నారు?
ఏంటా అని వెళ్ళానా, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి ఎగదిగా ఎగదిగా చూశారమ్మా.
పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి, కింద నుంచి పైకి ఎగాదిగా చూసాడా? ఏమైనా చేశాడే?
అమ్మా నన్నేం చేయలేదే, లోపలికి వచ్చాక నిన్నే చేస్తారంట.
నన్న నన్ను ఈ వంగలపూడిలో ఆ ఒగ్గు భాస్కర్రావు గారు ఏం చేయలేదు, అన్నం పెడతాం.
ఆ
వీడేం చేస్తాడు? టోపు కొట్టుకుంటా కొడుకు.
అమ్మమ్మ వాళ్ళ నాన్నగారు కూడా వచ్చేవారా?
అయ్యో వాళ్ళ నాన్నంటే వాళ్ళ తాత ముత్తాతల నుంచి మన ఇంటి దగ్గర కాదు.
అమ్మా ఆయన ఒక్క మాట అడిగారమ్మా, చిత్ర అక్క ఏం చేస్తుంది అన్నారు.
ఏమన్నారు? మరి నువ్వేం చెప్పావే?
నేనేం చెప్పాను తెలుసా? ఏమండి అక్క మేడపైన గదిలో చక్కగా ముస్తాబత్తం చెప్పేసా.
చెప్తాను వాళ్ళు ఎక్కడ పిలుస్తారు? అమ్మా ఒకసారి రావే.
అక్క అమ్మ రావా?
అమ్మా ఏమ్మా?
అమ్మడు నీతో చెప్పాను కదా, సుబ్బారావు గారు మన వీధి గుమ్మలో అన్నట, ఇప్పుడే తీసుకొస్తాను.
అమ్మా, ఈ పాడు వృత్తిని చెయ్యలేనమ్మా.
ఎంత మాట అన్నారు? పాడికుండలాంటి మన పడువృత్తి పాడు వృత్తి, మనది పాడు వృత్తి కాదు. ప్రజాసేవే తల్లి, ప్రజాసేవ. కలవారు తమ కామదాహం తీర్చుకోవడం కోసం దేవదాసీలుగా ప్రసంశని మనల్ని సారి అని ముద్ర వేసి మన బ్రతుకులు బజార్పాలు చేశారు. అలా బజార్పాలైన బ్రతుకులు ఉద్ధరిస్తామని వేదికలకి ప్రసంగాలు చెప్తున్నారే ప్రజానాయకులు. ఏ ఒక్కరైనా ముందుకొచ్చి నీ మెడలో మంగళసూత్రం కట్టి నిన్ను భారీగా చేసుకుంటాడు. ఏ ఒక్కరూ ముందుకు రారు. ఎందుకో తెలుసా? అర్ధరాత్రి పడకదిలో వాళ్ళకి సుఖాన్ని అందించడానికి మనం పనికొస్తాం, కానీ అర్ధాంగిగా మనం పనిచేయమమ్మా. ఒకసారి సంసారిగా మారితే ఎవరు నమ్మరు. అందుకే అందుకే నీకు ఈ సంఘం మీద కక్ష, అందుకే నాకు ఈ సమాజం మీద ద్వేషం. అమ్మడు ఆశ అలా ఆకలి తెచ్చేది. నువ్వు ఉండగానే నాలుగు రూపాయలు సంపాదించుకో. కాబట్టి నా మాట విను.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ ఏందే లగ్నం చేశాని, నన్ను అట్టే బలవంత పెట్టకమ్మా.
అమ్మడు మనస్సు అయస్కాంతం లాంటిది. మనం ఎలా ఆలోచిస్తే అలా ఆచరిస్తుందమ్మా. అయినా భక్తి వయసు కాదే ఈ వయసు, ఈ యవ్వనం, ఈ అందం శాస్త్రంగా అదే పిచ్చి పిల్ల నీటి మీద గాలి బుడగలాంటిది. బాగుందని మూతి వాసన రంగిస్థలం మీద బూతుల వాడిన చూసే దిక్కుండదు. కాలిపోయిన కొవ్వొత్తులా కెరిసిపోయిన కాలం తిరిగి రాదు. వయసు ఉండగానే నాలుగు రూపాయలు వెనకేసుకోవాలి. ఒకసారి ఆలోచించవే.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తిని చెయ్యను చెయ్యను చెయ్యలేని.
అదే నీ నిర్ణయమా?
అవునమ్మా.
అయితే నా మాట కొను. నువ్వే నా మాట విన్న తర్వాత ఎందుకు బ్రతకాలి? ఎవరికోసం బ్రతకాలి? ఏం సాధించాలని బ్రతకాలి? ఇప్పుడే ఇక్కడే
అమ్మా అమ్మా అమ్మా
అమ్మా వింటానమ్మా, వింటాను.
అమ్మా అమ్మా నువ్వు చచ్చిపోతే నాకు పెళ్ళెవరు చేస్తారమ్మా?
అమ్మ కొడుకు మాడ కన్నతల్లి చచ్చిపోతుందని ఎడితే పెళ్లి కావాలి. చెప్పాను శివకుమార్ గారితో నీ పెళ్లి చేయమని. ఆ బూర్లు కూడా నేను అప్పుడే చేస్తానా? ఇంకా ఎన్ని జిల్లాలకి నొప్పి పెట్టాలి, ఎన్ని మండలాలు పెట్టాలి? పక్కి ఒప్పుకోదు పెళ్లి నువ్వు అక్కే పక్కన వేసి ఉంటావే.
అలాగే అమ్మా, నేను పక్కైనమ్మా పక్కైనమ్మా.
ఏమే ఏమైంది?
ఊళ్ళో అందరూ చిత్ర పక్కలేస్తుంది చిత్ర పక్కలేస్తుంది ఎక్కిరిస్తున్నారు.
పక్కలేసిందని ఎక్కిరిస్తున్నారు.
ఆ ఏంటమ్మా?
నీకు విషయం చెప్పరా? పదంలో ఉన్న వాళ్ళకన్నా పక్కలేసే వాళ్ళకి ఈ రోజుల్లో మోజు ఎక్కువ. సుబ్బారావు ఎన్నింటికి వస్తారు? బాబు వస్తుందా నాయన?
ఏమే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దు నీకు ఎన్నిసార్లు చెప్పానే.
అక్క నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, అయినా ఏం చిన్నక్క చెప్తే నీ కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ మధ్యన చచ్చి
వద్దులే, వెళ్ళు లోపలికి. చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాటు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాటు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలారే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించరా, మా పాటు తొలగించరావా. కృష్ణ కృష్ణ.